నేను కోవు నన్ను ఈ ఉమ్మడి కోవూరు అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను మీ ముందుకు నన్ను ఆశీర్వదించమని చెప్పి కోవూరు ప్రజల ముందుకు మీ ఆడబడుచుగా మీ ముందుకు వస్తున్నాను నేను మీ ఆడబడుచుగా మీ ముందుకు వచ్చేటప్పుడు నా పరిచయం మీకు అవసరమని నేను ఎవరో చెప్పాలనుకుంటున్నాను నేను యాక్చువల్గా మా తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా నా చదువు అంతా తిరుపతిలో జరిగింది అక్కడి నుంచి నేను నెల్లూరులోని నెల్లూరు జిల్లాలోని నల్లపరెడ్డి శ్రీనివాసం రెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికి అయితే కోడలుగా వెళ్ళారో కోడలుగా వెళ్ళడం జరిగింది అంటే నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డి వివాహమాడడం జరిగింది అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది దైవ సంకల్పం తర్వాత నేను ఎంతో మంది నిలువ నీడనిచ్చే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చేసుకునే బాధ్యత నాకుంది కాబట్టి నేను ఈ విషయం మీకు పరిచయం చేసుకుంటున్నాను నేను కోవూరు అభ్యర్థిగా మీ ముందుకు వచ్చి నన్ను ఆశీర్వదించమని అడుగుతున్నాను అలాగే కోవూరుకి కొత్త నాయకత్వం అవసరం దానికి మీ ఓటు చాలా అవసరం మీ నమ్మకంతో నాకు ఓటేంది అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా గెలిపించండి మేము ప్రజా సేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చాం డబ్బు సంపాదించడానికి రాజకీయాల్లోకి రాలేదు మేము ఆల్రెడీ నేను చెప్పకూడదు మీకు అందరికీ తెలుసు మేము సేవ చేస్తున్నామని ప్రజానాయకులుగా మీ వద్దకు వచ్చి ఇంకా ఇంకా సేవ చేయాలని రాజకీయాల్లోకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నాయకులం మేము కాబట్టి మీరందరూ ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు నాకేమని నన్ను నన్ను మీ అందరిలో మీ కుటుంబ సభ్యుల ఒకరిగా చూడాలని కోరుకుంటున్నాను నేను అందుబాటులో ఉండను అనే విషయాన్ని వదిలేసేయండి మీరు వెళ్ళవేళ్ళని నా దగ్గరికి రావచ్చు మీ సమస్యలు తెలుపుకోవచ్చు అదేవిధంగా మనం అందరం మన సమస్యలన్నీ తీరాలంటే చంద్రబాబు నాయుడు గారిని అందరం కలిసి కట్టుగా ఐకమత్యంతో ముఖ్యమంత్రిని చేసుకోవాలి కాబట్టి నేను మరొకసారి చెప్తున్నాను ఎప్పుడు చెప్పేలాగే నాకు మీ అందరి ఆశ్రయర్జనం కావాలి దానికి నేను మీకు అవినీతి రహిత వివాద రహిత కోవురు నియోజకవర్గాన్ని మీకు కోవురు ప్రజలకు అంకిత